హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈరోజు నా ఉదయం వ్లాగ్ చేద్దామని వీడియో తీశానండి. ఉదయాన్నే ఆకిలి ఊడ్చి కల్లాపు చల్లి పోతుందండి ఆకిలి ఊడ్చటామె. నేనైతే ఇలా ముగ్గు వేశానండి. నాకైతే ఎక్కువగా ముగ్గులు రావు, ఏదో నాకు వచ్చినట్టు ముగ్గు వేశానండి. నాకైతే చాలా కోల్డ్ అయింది. నా వాయిస్ అంత సరిగ్గా రాకపోతుండొచ్చు, కానీ మీరు మాత్రం ఏం తిట్టుకోకండి. నేనైతే ఇలా ముగ్గు వేసిన తర్వాత నైటు నా గిన్నెలన్నీ ఇప్పుడు శుభ్రం చేసుకుంటున్నానండి. ఇలా నైట్ గిన్నెలన్నీ శుభ్రం చేసుకొని పక్కకు పెట్టుకుంటానండి. నేను ఎప్పుడైనా సింకులోనే గిన్నెలు తోముతానండి. ఒకప్పుడు బయటే తోమేది, కాకపోతే ఇప్పుడు సింకులో ట్యాప్ ఫిట్ చేసిన తర్వాత నేనైతే సింకులోనే ఎక్కువ గిన్నెలు తోముతున్నాను. నాకైతే బియ్యం చెరగడం ఎక్కువగా రాదండి, అందుకే అందులో ఉన్న మెరకలన్నీ చేతితోనే వేరేస్తాను. నాకైతే చాలా కోల్డ్ అయ్యిందండి, అందుకే వాయిస్ ఎక్కువగా ఇవ్వలేకపోతున్నాను. మీరైతే ఏమనుకోకండి. నేనైతే ఇలా చేతితో బియ్యాన్ని ఏరేసానండి. ఒకసారి చెరుగుదాంలే అని ఒకసారి ట్రై చేశాను. ఏదో కొన్ని బియ్యం అయితే ఒలికిపోయాయండి. నేనైతే బియ్యం కడిగి ఒక పక్క స్టవ్ పైన పెట్టాను, అలాగే ఒక పక్క కర్రీ చేసుకుంటున్నానండి. నేనైతే బీరకాయ కూర చేయక చాలా రోజులు అవుతుందని ఇవాళ అయితే బీరకాయ కర్రీ చేస్తున్నాను. అన్నం కూర స్టవ్ పై పెట్టిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నానండి. నైట్ పడేసినవన్నీ పేపర్లు అవన్నీ క్లీన్ చేసుకుంటానండి. మా చిన్నోడైతే ఎక్కడ పడితే అక్కడ పేపర్లు, బిస్కెట్లు అండ్ షూస్ అవన్నీ ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటాడండి. నేనైతే అవన్నీ సర్దేసి ఇల్లంతా ఒకసారి శుభ్రంగా ఊక్కుంటున్నానండి. నాకైతే ఇల్లు నీట్గా లేకపోతే, స్టవ్ క్లీన్గా లేకపోతే ఎలాంటి పని చేయబుద్ధి కాదు. ఈరోజైతే ఆదివారం కాబట్టి నేను ఎప్పుడైనా సండే దీపం ముట్టిస్తానండి. ఈరోజు ఆదివారం దీపం ముట్టిద్దామని ఇల్లంతా ఊక్కున్న తర్వాత ఇలా తుడుచుకుంటున్నానండి. నేనైతే ఎప్పుడు ఇల్లు తుడుస్తూనే ఉంటాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎప్పుడు మరకలు ఉంటూనే ఉంటాయండి. నేనైతే ఎంత తుడిచినా అది ఒక 10 నిమిషాల వరకే ఉంటుంది. మళ్ళీ ఇల్లు తుడిచనట్టు కడగనట్టు ఎన్నో ఏండ్లు అయినట్టు ఇల్లు మొత్తం తయారవుతుందండి. మా ఇంట్లోనే కాదు, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరింట్లో అలాగే ఉంటుందేమో. కానీ మా ఇంట్లో మాత్రం మా చిన్నోడు ఒక్కడే ఉంటాడు, కానీ వాళ్ళ డాడీ వాడు చేసే దానికన్నా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు పని చేసేది కొంచెం ఉంటే నాకు పని పెట్టేది చాలా ఉంటుందండి.
అలా ఇల్లు తుడిచిన తర్వాత స్నానం చేసి దేవుడి కోసం నైవేద్యం చేద్దామని ఇక్కడైతే నేను రవ కేసరి చేస్తున్నానండి. నైవేద్యం చేసి ఇలా ముందైతే దేవుడికి మొత్తం క్లీన్ చేసి సర్దేశానండి. తర్వాత నేను మొన్న శుక్రవారం రోజు అంగడిలో తెచ్చిన పూలన్నీ దేవుడికి పెట్టి ఇలా దీపం ముట్టించి నైవేద్యం పెట్టానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలండి.